అభివృద్ధికి సీఎం చంద్రబాబు బ్రాండ్ అని ఎమ్మెల్యే సోమిరెడ్డి అన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం నూతన ఉత్సాహంతో ముందుకెళ్తున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు 75వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యేకు సీఎంకు శుభాకాంక్షలు తెలిపారు.
నేను గిరిజనుల మధ్య జరపాలని చెప్పి జరిపించాం. ఆ పేదరికంలో ఉండే గిరిజనులకి మా ప్రభుత్వం అండగా నిలబడుతుంది. వాళ్ళని గుర్తించింది తెలుగుదేశం. ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు ఆయన పెంచిన మొదలు పెడితే ఈ 4,000లో 2,840 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచింది. ఆయన P4, ఆయన పోలవరం రాజధాని, ఆయన ఒక బ్రాండ్.
కొంచెం అట్టు పెట్టు, లాస్ట్ మనిషి కనపడతాడు.
అంతకుముందు 2020, అంతకుముందు హైటెక్ సిటీ, ఆయన తెచ్చిన ఇంజనీరింగ్ కాలేజెస్. ఈరోజు లక్షల మంది ఇతర దేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంటే చంద్రబాబు నాయుడు. ఆయన గేమ్ చేంజర్. ఆయన దూరదృష్టితో ఆలోచిస్తాడు. ఇప్పుడు 2047 చెప్పినా డెఫినెట్గా దాని ఫలితాలు రాబోయే జనరేషన్స్ అనుభవించి తీరుతాయి. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవస్థలన్నీ గాడిలో పడ్డాయి. అంతకుముందు అసలు పరిపాలన లేదు. మొత్తము ఇరిగేషన్, అగ్రికల్చర్, R&B, education అన్నింటినీ సర్వనాశనం చేసింది గత ప్రభుత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి గాడిలో పెడుతున్నారు. ఆయన ఒక రిపోర్ట్లో దేశంలో ఉండే ముఖ్యమంత్రుల్లో అత్యుత్తమ స్థాయిలో ఉండే నంబర్ 1 ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆ రిపోర్ట్ ఇచ్చిన విషయం మనం చూసాం. అటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కావటం, ఆయనతో కూడా నేను మోర్ దెన్ 40 years నేను పనిచేయటం నా అదృష్టంగా భావిస్తున్నా. ఆ భగవంతుడు ఈ పేద ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశంలో ఉండే ప్రజల ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలా. ఆయన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో 10 కాలాల పాటు రాష్ట్రాన్ని పరిపాలించాలా అని చెప్పేసి నేను కోరుతున్నాను. 5వ జన్మదిన.